మల్కాజ్గిరి చౌరస్తాలో ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు ధర్నా నిర్వహించారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం పేదలపై భారం మోపేలా బస్ ఛార్జీలు పెంచింది. వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమం ప్రారంభిస్తామని హెచ్చరించారు. ధర్నా సమయంలో కార్యకర్తలు పేదల కడుపు కొడుతున్న ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం బీఆర్ఎస్ కార్యకర్తలు బస్సులను ఆపి రహదారిపై అడ్డంగా కూర్చొని నిరసన తెలిపారు. ఎమ్మెల్యే స్వయంగా బస్సులోకి ఎక్కి ప్రయాణికులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు.
తెలంగాణ, జై తెలంగాణ. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. అరే అరే పెంచిన ఆర్టీసీ ఛార్జీలను వెంటనే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. జై ఆర్టీసీ ఛార్జీలను వెంటనే, పెంచిన ఆర్టీసీ ఛార్జీలను వెంటనే, జై తెలంగాణ. పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలు వెంటనే, పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలు వెంటనే, పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలు వెంటనే, జై తెలంగాణ. పెంచిన తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, పెంచిన ఆర్టీసీ పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలు వెంటనే, పెంచిన ఆర్టీసీ ఛార్జీలను వెంటనే, పెంచిన ఆర్టీసీ గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, ఛార్జీలను వెంటనే, జై తెలంగాణ. సీఎం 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 సీఎం, జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన. సీఎం సీఎం.
అక్క ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసేసుకుంటుడు మళ్ళీ మొగోళ్ళకి అందరికీ పెంచేసి అన్ని పెంచేస్తున్నాడు, ధరలన్నీ పెరుగుతూనే ఉన్నాయి.
ఆగే పెడుతూ ఆగు.
మొగోళ్ళు లేకపోతే బాగుంటుంది. కపిల్గూడ నుంచి ఎన్నిసార్లు ప్రయాణం చేస్తారు రోజు మీరు? రోజు ఇళ్ళనే పోవాలా? అంటే నెలకు మూడు వందల రూపాయలు పెరిగినట్టు, మళ్ళీ పోయినప్పుడు మూడు వందలు, ఆరు వందల రూపాయలు పెరిగినాయి. అందరికీ నమస్కారం. ఇవాళ మల్కాజ్గిరిలో పెంచిన ఆర్టీసీ బస్సెస్ ఫేర్లు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు మా పార్టీ తరఫు నుంచి పోరాడుతున్నాం. దీనికి పూర్తి మద్దతు మా యొక్క ప్రజల నుంచి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇవాళ నేరేడ్మెట్ నుంచి సికింద్రాబాద్ పోవాలంటే పది రూపాయలు ఒక ట్రిప్కి పెరుగుతుంది. వాళ్ళు అప్ అండ్ డౌన్ చేసే ప్రతిరోజు ఇరవై రూపాయలు అదనంగా చెల్లించాల్సిన అవసరం ఏర్పడుతుంది. దీనివల్ల వాళ్ళ మీద ఒక ఐదు వందల రూపాయలు అధిక భారం కూడా ప్రభుత్వం ఇవాళ వేస్తుంది. ఎందుకంటే చాలా మంది బస్సులో ఎవరు ప్రయాణం చేస్తారు? చిన్న ఉద్యోగులు, చిరు వ్యాపారులు వీళ్ళే చేస్తారు. దీనిపైన చాలా ప్రభావం పడుతుంది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇది వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఈవీ బస్సెస్ని ప్రైవేట్ పరం చేసి నడిపిస్తా అంటున్నారు. ఎందుకు? వాళ్ళకి లాభాలు కావాలనే ఇవాళ మీరు ఈ పని చేస్తున్నారా అని నేను అడుగుతున్నాను. ఇవాళ ఈవీ బస్సులను కూడా కార్పొరేషన్ ఎందుకు నడిపించకూడదు? ఇవి ఎన్నో కోట్లు పెట్టి మనము ఇలా ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తా అంటున్నాం. ఇక్కడ మనం ఉన్న రోడ్లేమో మంచి లేవు, అక్కడేమో ఎవరు లేని దగ్గర రోడ్లు వేస్తాను అంటున్నాం. కాబట్టి దాన్ని కూడా గమనించుకోవాలా. అన్ని చర్యలు ఈ విధంగానే ఉంటున్నాయి. ఇవాళ పేద మధ్యతరగతి ప్రజల పైన అధిక ఇలా ఇవన్నీ ఫే ఇవ ఈ భారం మోపి ప్రభుత్వం మంచి పని చేయట్లేదు అనేసి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.